Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈ రోజు విశేషం భోగి పండుగ. పెద్ద పండుగగా జరుపుకునే మూడు రోజుల సంక్రాంతి పండుగలో మొదటి రోజును మనం భోగి పండుగగా జరుపుకుంటాం. అయితే ఈ భోగి పండుగ ఎలా వచ్చింది? ఈ పండుగ రోజున భోగి మంటలు ఎందుకు వేస్తారు? భోగి పళ్ళు వెనుక దాగి ఉన్న రహస్యాలేమిటి? వాటి పురాణాలు మరియు శాస్త్రీయ కారణాల గురించి ఈరోజు తెలుసుకుందాం. భుగ్ అనే సంస్కృత పదం నుండి భోగి అనే పదం వచ్చిందని చెప్తారు. భోగం అంటే సుఖం అని అర్థం. పూర్వం ఈ దినమే శ్రీరంగనాథ స్వామిలో గోదాదేవి లీనమై భోగాన్ని పొందిందని, దీని సంకేతంగా భోగి పండుగ ఆచరణలోకి వచ్చిందనేది మన పురాణ గాథ. ఇదే కాకుండా శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళంలోకి తొక్కిన పురాణ గాథ మన అందరికీ తెలిసిందే. అయితే తరువాత బలిచక్రవర్తికి పాతాళ రాజుగా ఉండమని ప్రతి సంక్రాంతికి ముందు రోజున పాతాళం నుండి భూలోకానికి వచ్చి ప్రజల్ని ఆశీర్వదించమని వరమివ్వడం జరిగిందట. బలిచక్రవర్తి రాకను ఆహ్వానించడానికి ఈ భోగిమంటలను వేస్తారని, కృష్ణుడు ఇంద్రుడికి ఒక పాఠం నేర్పుతూ గోవర్ధన పర్వతం ఎత్తిన పవిత్రమైన రోజు కూడా ఇదే అని, శాపవశంగా పరమేశ్వరుని వాహనమైన బసవన్నని భూమికి పంపించి రైతుల పాలిట దైవంగా భూమికి దిగివచ్చిన రోజు కూడా ఇదే అని అనేక పురాణాలు చెప్తున్నాయి. సాధారణంగా అందరూ చెప్పేది ఇది చలికాలం కనుక వెచ్చదనం కోసం మంటలు వేస్తారని. కానీ నిజానికి భోగి మంటలు వెచ్చదనం కోసం మాత్రమే కాదు, ఆరోగ్యం కోసం కూడా. ధనుర్మాసం నెలంతా ఇంటి ముందు పెట్టిన గొబ్బెమ్మలను పిడకలుగా చేస్తారు. వాటినే ఈ భోగి మంటలలో వాడతారు. ఇలా చేయడం వెనుకనున్న శాస్త్రీయ కారణాలను గురించి ఈరోజు తెలుసుకుందాం. దేశీ ఆవు పేడ పిడకలను కాల్చడం వలన గాలి శుద్ధి అవుతుంది అని చెప్తారు. సూక్ష్మక్రిములు నశిస్తాయని, ప్రాణవాయువు గాలిలోకి అధికంగా విడుదల అవుతుంది అని, దాని గాలి పీల్చడం వలన ఆరోగ్యానికి మంచిది అని చెప్తారు. చలికాలంలో అనేక వ్యాధులు వ్యాపిస్తాయి. ముఖ్యంగా శ్వాసకు సంబంధించిన అనేక రోగాలు పట్టి పీడిస్తాయి. వాటికి ఔషధంగా ఇది పనిచేస్తుంది అని చెప్తారు. అయితే భోగి మంటలు పెద్దవిగా రావడానికి అందులో రవి, మామిడి, మేడి మొదలైన ఔషధ చెట్ల బెరడ్లు వేస్తారు. అవి కాలడానికి ఆవు నెయ్యిని వేస్తారు. అగ్నిహోత్రంలో వేయబడిన ప్రతి వంద గ్రాముల దేశీ ఆవు నెయ్యి నుంచి ఒక టన్ను ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ విడుదల చేస్తుందట. ఇలా ఈ ఔషధ మూలికలు, ఆవు నెయ్యి, ఆవు పిడకలని కలిపి కాల్చడం వలన విడుదల అయ్యే గాలి అతి శక్తివంతమైనదయి మన శరీరంలోని డెబ్బై రెండు వేల నాడులలోకి ప్రవేశించి శరీరాన్ని శుభ్రపరుస్తుందట. ఒకరికి రోగం వస్తే దానికి తగిన ఔషధం ఇవ్వవచ్చు. అదే అందరికీ వస్తే అందరికీ ఔషధం సమకూర్చడం దాదాపు అసాధ్యం. అందులో కొందరు వైద్యం చేయించుకోలేని పేదలు కూడా ఉండవచ్చు. ఇదంతా ఆలోచించిన మన పెద్దలు అందరూ కలిసి భోగి మంటల్లో పాల్గొనే సాంప్రదాయాన్ని తెచ్చారట. ఇలా దాని నుండి వచ్చే గాలి అందరికీ ఆరోగ్యాన్ని ఇస్తుంది అని, కులాలకు అతీతంగా అందరూ ఒక చోట చేరడం ప్రజల మధ్యన దూరాలను తగ్గిస్తుంది అని, ఐకమత్యాన్ని కూడా పెంచుతుంది అని, ఇది ఒక రకంగా అగ్నిదేవుడికి ఆరాధన, మరొక రకంగా గాలిని శుద్ధి చేస్తూ వాయుదేవునికి ఇచ్చే గౌరవం కూడా. ఇక భోగి మంటల్లో పనికిరాని వస్తువులను కాల్చడం అని వింటూ ఉంటాం. పనికిరాని వస్తువులు అంటే ఇంట్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు, వైర్లు లాంటివి కాదు, లేదంటే మనం వాడకుండా పడేసేవి కాదు. మరైతే ఈ భోగి మంటల్లో మనం వేటిని వేయాలి అనేది తెలుసుకుందాం. ఇక్కడ మన చరిత్రకు సంబంధించిన ఒక విషయం గుర్తుకు తెచ్చుకోవాలి. మన భారతదేశంలో ఉన్న జ్ఞాన సంపదను నాశనం చేస్తే గాని భారతదేశాన్ని ఆక్రమించుకోలేమనుకున్న బ్రిటిష్ వాళ్ళు భోగి మంటల్లో పాత సామాన్లు తగలబెట్టాలనే నెపంతో అమాయక ప్రజలు ఎన్నో వందల సంవత్సరాలుగా వారసత్వంగా కాపాడుకుంటూ వస్తున్న అతి ప్రాచీన తాళపత్ర గ్రంథాలను భోగిమంటల్లో వేసి కాల్పించేశారట. నిజానికి భోగిమంటల్లో కాల్చాల్సింది పాత వస్తువులను కాదు, మనలోని పనికిరాని అలవాట్లు, చెడు లక్షణాలను. వీటిని ఇలా భోగిమంటల్లో వేయడం వలన మనకున్న పీడపోయి మానసిక ఆరోగ్యము, విజయాలు వస్తాయని చెప్తారు. అయితే భోగి రోజున భోగి పళ్ళను పోయడంలో అంతరార్థం ఏమిటి, దాని గురించి తెలుసుకుందాం. భోగి రోజున భోగిపళ్ళు పేరుతో రేగిపళ్లను పిల్లల మీద పోస్తారు. రేగి చెట్లకు బదరీ వృక్షం అనే సంస్కృత పేరు. ఈ రేగి చెట్లు, రేగిపళ్ళు శ్రీమన్నారాయణ స్వామికి ప్రతిరూపంగా భావిస్తారు. ఇది సూర్యునికి ప్రీతిపాత్రమైన ఫలం. సూర్యుని రూపము, రంగు, పేరు కలిగిన రేగుపళ్లను నాణేలతో కలిపి పిల్లల తలపై పోస్తారు. వాటిని తలపై పోయడం వలన శ్రీ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మన పిల్లలపై ఉంటుంది అని, పిల్లలకి ఉన్న దిష్టి తొలగిపోయి వారి ఎదుగుదలకు తోడ్పడుతుంది అని మన పెద్దల విశ్వాసం. మన బాహ్య నేత్రాలకు కనిపించని బ్రహ్మరంధ్రం అనేది మన తలపై భాగంలో ఉంటుందట. ఇలా ఈ విధంగా పిల్లల తలపై ఈ భోగి పండ్లను పోయడం వలన ఈ భోగి పండ్లు ఆ బ్రహ్మరంధ్రాన్ని ప్రేరేపితం చేస్తే పిల్లలు జ్ఞానవంతులు అవుతారని, రేగుపండ్లు సూర్యకిరణాలలోని ప్రాణశక్తిని అధికంగా గ్రహించి నిల్వ ఉంచుకుంటాయట. కనుక వీటిని తల మీద పోయడం వలన వీటిలోని విద్యుచ్ఛక్తి శరీరంపై, ఆరోగ్యంపై ప్రభావాన్ని చూపించి మంచి ఫలితాలు ఇస్తాయని, అందువల్లనే పిల్లలకి భోగినాడు భోగి పండ్లు పోసి ఆశీర్వదిస్తారని చెప్తారు. ఇలా మన ప్రతి సాంప్రదాయం వెనుక అనేక అర్థాలు, అంతరార్థాలు, రహస్యాలు ఉంటాయి. అవి తెలియకపోయినంత మాత్రం చేత ఆచార సాంప్రదాయాలను మూఢనమ్మకాలుగా అనుకోకూడదు. వాటి విలువలను తెలుసుకొని ఈ పండుగలను చేసుకోవడం వలన అవి మనకి మార్గదర్శకాలు అవుతాయట. మరుసటి వీడియోలో మనము అసలు సంక్రాంతి పండుగ ఎలా వచ్చింది, ఈ సంక్రాంతి పండుగను ఏ విధంగా జరుపుకోవాలి అనే విషయాలను గురించి చర్చించుకుందాం. స్వస్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని subscribe చేసుకోకపోతే ప్లీజ్ subscribe చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.